చైనాలో గత కొన్ని వారాలుగా శ్వాసకోశ సంబంధ అనారోగ్యంతో బాధపడే వారి సంఖ్య పెరుగుతున్నప్పటికీ భారత్లో మాత్రం ఎలాంటి అసాధారణ పరిస్థితులు లేవని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. చైనాలో ఫ్లూ తరహా పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర వైద్య ఆరోగ్య ఆధ్వర్యంలోని సంయుక్త పర్యవేక్షక బృందం దేశంలోని పరిస్థితులను సమీక్షించినట్లు తెలిసింది. చైనాలో కూడా పరిస్థితులు అసాధారణంగా లేవని తెలిపింది. ప్రస్తుత సమస్య పెరగడానికి ఇన్ఫ్లుయెంజా వైరస్, RSV, HMPA కారణమని పేర్కొంది. ఇవన్నీ ఈ సీజన్లో కనిపించే సాధారణ వ్యాధికారకాలేనని తెలిపింది. ప్రస్తుత పరిస్థితులను ప్రభుత్వం నిశితంగా పరిశీలిస్తున్నట్లు పేర్కొంది. చైనాలోని పరిస్థితులపై ఎప్పటికప్పుడు సమాచారం అందించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థను కోరినట్లు తెలిపింది. ఈ వైరస్లు ఇప్పటికే భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందాయని వెల్లడించింది. ఇన్ఫ్లుయెంజా తరహా అనారోగ్య సమస్యలు, తీవ్ర శ్వాసకోశ సంబంధ సమస్యలను కనిపెట్టడానికి గట్టి నిఘా వ్యవస్థ ఇప్పటికే పనిచేస్తున్నట్లు కేంద్రం తెలిపింది.